Vepata Satyanarayana, United Electricity Employees Union రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం సారాంశం మన వక్తలందరూ తెలియపరిచారు. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కేంద్రంలో ఏ ప్రభుత్వం ఏ అయితే సంస్కరణలు అమలు చేస్తుందో, గత 10 ఏళ్ళుగా గత బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తుందో, జగన్మోహన్ రెడ్డి అయితే అవ్వచ్చు, ఈరోజు కూటమి ప్రభుత్వం అయితే కావచ్చు, వాళ్ళకు ఒత్తాసే పలుకుతున్నారు. మరి సంస్కరణలు ఎంత వేగవంతంగా అమలు పరిచే రాష్ట్రం బీజేపీ పాలిత ప్రాంతాల కంటే మన రాష్ట్రంలో ఎక్కువగా అమలు పరుస్తున్నారు. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. భవిష్యత్తులో పోరాటాలతోనే సాధించుకోగలం తప్ప మా అమ్మ మా తూతు మంత్రంగా ఏది సాధించుకోలేం. కాబట్టి ఈ ప్రభుత్వ రంగాన్ని కాపాడుకోవడం కోసం మా సాయశక్తుల కార్మికులందరినీ, ప్రజల్ని ఏకతాటిపై తీసుకొచ్చి మేము ఈ సంస్థను కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తామని సభాముఖంగా మీకు తెలుపు. ప్రాబ్లమ్స్ సంస్థ ప్రైవేటు పరం అవడం వల్ల ప్రజలకు, ముఖ్యంగా కార్మికులకు, ఉద్యోగుల కంటే ప్రజలకు తీవ్రంగా నష్టపోతారు. ఈ రోజు ఇచ్చే సబ్సిడీలు కానీ, రైతులకి ఇచ్చి ఉచిత విద్యుత్ కానీ, వ్యవసాయానికి ఇచ్చి ఉచిత విద్యుత్ కానీ, ఎస్సీ ఎస్టీలకి ఇచ్చి ఫ్రీ సబ్సిడీ కానీ అన్నీ కోల్పోవడం జరుగుతుంది. ఈ ప్రభుత్వ రంగంలో ఉన్న వేల కోట్ల, లక్షల కోట్ల ఆస్తిని కారు చౌకగా అదాని అంబానీలకి కమిషన్ల కోసం కక్కుర్తిపడి కట్టబెడుతుంది రాజకీయ నాయకులు. దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఇది ప్రజల తాలూకు ఆస్తి, ఇది ప్రభుత్వం తాలూకు ఆస్తి అంటే ఇదంతా ప్రజల ఆస్తిని కారు చౌకగా ప్రైవేటు వ్యక్తులకి కట్టబెడుతున్నారు కాబట్టి దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం.